నమస్తే ఫ్రెండ్స్, ఇవాళ సబ్స్క్రైబర్ స్పెషల్ రెసిపీని చూపించేస్తాను, చూసేయండి. Welcome to my channel DHEERU'S KITCHEN & VLOGS. ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి వెజ్ మోమోస్ అండి. చాలా సింపుల్గా స్ట్రీట్ స్టైల్లో లాగా చాలా హెల్తీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేస్తానో మీకు ఈ వీడియోలో చాలా సింపుల్గా మంచి కొలతలతో చూపిస్తాను. కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా చాలా సింపుల్గా వీటిని మనము రెడీ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. మనం బయటకు వెళ్ళి తినే కంటే కూడా ఇలా ఇంట్లోనే హెల్తీ వేలో రెడీ చేసుకొని తీసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. నాకైతే పర్ఫెక్ట్గా కుదిరాయి. ఫస్ట్ టైం చేశానండి. సబ్స్క్రైబర్ అడిగారు కాబట్టి నేను ఈ రెసిపీని అయితే ట్రై చేశాను. నాకైతే చాలా బాగా కుదిరింది. మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగా నచ్చాయి అని కామెంట్ అయితే చేశారండి, బాగుంది రెసిపీ అని. ఆ రెసిపీని చాలా క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. ఒక ప్యాన్ తీసుకొని అందులో వెల్లుల్లిని కట్ చేసి వేసుకోండి, ఆయిల్ వేసి. తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఒక మీడియం సైజు ఆనియన్ని కూడా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఆయిల్లో ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు క్యాబేజీ తురుమును, అరకప్పు క్యారెట్ తురుమును కూడా యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా వీటిని తురుముకొని తీసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని ఒకసారి అన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లోనే ఈ ముక్కలన్నింటిని ఒక 80% వరకు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ మనము ముక్కలను ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా మగ్గాలి. ఇందులో మసాలాలను యాడ్ చేద్దాం. పెప్పర్ పౌడర్ అండి, మిరియాల పొడి, అలాగే చిల్లీ ఫ్లేక్స్ ఒక టీ స్పూన్ వరకు, సోయా సాస్, అలాగే ఒక టీ స్పూన్ వరకు వెనిగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ ఒకసారి మిక్స్ చేసి మరొకసారి మూత పెట్టి ఒక అర నిమిషం మనం వేసిన అన్నీ కూడా క్యాబేజీ, క్యారెట్ అన్నిటికీ పట్టేలాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. మోమో స్టఫ్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక అర గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుందాం మోమోస్ చట్నీ కోసం. స్పైసీ చట్నీ అండి, చాలా బాగుంటుంది. దీనిలో కొద్దిగా అల్లం ముక్క, ఒక 2 మీడియం సైజ్ టమాటాలను పెద్దగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే మీ స్పైసీకి తగ్గట్టుగా ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి ఈ ముక్కలను మెత్తగా మగ్గనివ్వాలి.
చూడండి, ఇక్కడ టమాటాలు కూడా మనకు పూర్తిగా సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ చల్లారిన టమాటా ముక్కలను పూర్తిగా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలా ప్యూరీ లాగా రెడీ కావాలి అన్నీ కూడా, అంతా కూడా. దీన్ని అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొన్ని వెల్లుల్లి అలాగే క్యాప్సికమ్ ముక్కలను వేసుకొని ఒక అర నిమిషం ఫ్రై చేసుకోండి ఆయిల్లో. మీరు ఉంటే ఉల్లికాడలను కూడా వేసుకోవచ్చండి, అది మీ చాయిస్. మీ ఇంట్లో కనుక ఉంటే వేసుకోండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని పూర్తిగా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే బాగా ఉడకనివ్వాలి ఇదంతా కూడా. చూస్తున్నారు కదా, ఇలా ఉడుకుతూ కాస్త దగ్గర పడిన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు సోయా సాస్ని, ఒక అర టీ స్పూన్ వరకు వెనిగర్ని, అలాగే ఒక స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ని కూడా యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. మనం సాసెస్ అన్నీ యాడ్ చేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోనే ఒక నిమిషం వరకు ఇలా చూస్తున్నారు కదా, ఇలా దగ్గర పడిగే వరకు ఉంచుకుంటే మనకు మోమోస్ చట్నీ, స్పైసీ చట్నీ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని మనం ఫ్రిడ్జ్లో ఒక 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ మోమోస్ చట్నీని మనము పిజ్జా సాస్ లాగా కూడా యూస్ చేయొచ్చండి, వాడుకోవచ్చు. ఇప్పుడు మనం డోని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక కప్పు మైదాను కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం పిండిని సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ని ఒకేసారి మాత్రం యాడ్ చేయకండి, లూజ్గా అయిపోతుంది పిండి. కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ మనము చాలా సాఫ్ట్గా పిండిని అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ తీసుకోండి అంతా కూడా, పిండినంతటి కూడా. ఇలా చేసుకున్న తర్వాత ఈ సైజు ఉంటే మనకు సరిపోతుందండి. మరీ పెద్దగా ఉంటే కూడా మరీ లావుగా వస్తుంది. చూసి తీసుకోండి పిండి ముద్దను. ఇప్పుడు దీన్ని పొడి పిండిలో డిప్ చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా దాల్చుకొని మోమో స్టఫ్ని ఇందులో ఒక 2 టీ స్పూన్ల వరకు అయితే నేను అడ్జస్ట్ చేసుకుంటున్నారు. మీ సైజుని బట్టి మీరైతే పెట్టుకోండి. ఇప్పుడు మోమో షేప్ ఎలా చేస్తున్నానో చూడండి వీడియోలో, ఈ క్లిప్లో చాలా క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. మనము చీర ఫ్రిల్స్ ఎలా పెట్టుకుంటామో అదే అండి, పక్కా అలాగే పెడితే మీకు షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా సేమ్ ఫ్రిల్స్ లాగానే పెట్టాలండి. పైన కొద్దిగా ప్రెస్ చేసి తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకైతే ఒక 7-8 వరకు మోమోస్ అనేవి రెడీ అయ్యాయి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని వాటర్ని బాగా మరగనివ్వాలి. తర్వాత ఒక చిల్లులున్న జల్లిని అయితే తీసుకోవాలి. మనము ఇక్కడ ఆవిరికి ఉడికిస్తున్నాం కాబట్టి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల మోమోస్ అనేవి అతుక్కొని విరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఈ జల్లిని అందులో పెట్టి మనం రెడీ చేసుకున్న మోమోస్ని ఇందులో అరేంజ్ చేసుకోవాలి. చూసారు కదా, నేను ఫస్ట్ టైం చేసిన నాకైతే చాలా బాగా కుదిరాయండి. ఇలా మనం రెడీ చేసుకున్న మోమోస్ని అన్నింటిని పెట్టిన తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. అతుక్కోకుండా మనకు ఉడికిన తర్వాత ఫ్రీగా వచ్చేస్తాయి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే 10 నుంచి 12 నిమిషాల వరకు బాగా మగ్గనివ్వాలండి వీటిని. చూసారు కదా, బాగా ఉడికిపోయాయి ఆవిరికి. ఇక్కడ మనకు టచ్ చేసి చూస్తే పిండి అనేది అతుక్కోకుండా సాఫ్ట్గా మగ్గిపోతే సరిపోతుందండి. చూసారు కదా, పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చాలా సింపుల్గా చాలా టేస్టీగా మాత్రం వచ్చాయండి మోమోస్ మాత్రం. చూసారు కదా, కలర్ అనేది ఇలా చేంజ్ అయిపోతుంది మనకు ఉడికిన తర్వాత. ఇది మోమోస్ చట్నీ అండి. మోమోస్ చట్నీతో మనం సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇందులో వేసే ఇది నేను మర్చిపోయానండి, షుగరు. మనము ఉడికేటప్పుడే షుగర్ వేసుకోవాలి, లేదంటే నేను కొద్దిగా షుగర్ పౌడర్ని యాడ్ చేశాను. ఈ షుగర్ పౌడర్ యాడ్ చేయడం వల్ల మోమోస్ చట్నీ అనేది కాస్త స్పైసీగా చాలా బాగుంటుంది. స్వీట్ స్వీట్గా కాస్త స్పైసీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు మోమోస్ని డిప్ చేసి చూపిస్తాను, చూసేయండి. లోపలి వరకు నాకు చాలా బాగా కుక్ అయింది. స్టఫ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చాలా సరిపోయింది నేను పెట్టే స్టఫ్ అనేది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఈవినింగ్ ఏదైనా తినాలనిపించినప్పుడు, బయటకు వెళ్ళే టైం లేనప్పుడు ఇంట్లోనే చాలా హెల్తీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే నేనైతే చాలా బాగా ట్రై చేశాను అనుకుంటున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చితే like and share and subscribe చేయండి. ఇంకేదైనా మీకు రెసిపీ కావాలనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. మరొక వీడియోతో మీ ముందుంటాను.